Hello everyone, welcome to my channel Jobs Track Technical. ఎవరైనా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో ఛానల్లో వచ్చే ప్రతి అప్డేట్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ ఎలాంటి ఆపర్చునిటీని కూడా మీరు మిస్ చేసుకోకుండా ఉంటారు. ఇవాళ వీడియోలోకి వెళ్ళినట్టయితే మన Government of India Ministry of Railways నుంచి అయితే నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఇది రిక్రూట్మెంట్ దేని గురించి అంటే రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ నుంచి. మనకు సబ్ ఇన్స్పెక్టర్ అండ్ కానిస్టేబుల్ రెండు పోస్టులకి అయితే నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి recruitment of constable executive in Railway Protection Force and Railway Protection Special Force constable notification అండి ఇది. మనం ఇన్ డీటెయిల్గా చూసుకున్నట్టయితే ఇప్పుడు మనకు open starting dates, important dates ఏవైతే ఉన్నారో అవి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఓపెనింగ్ డేట్ ఆఫ్ అప్లికేషన్ వచ్చేసరికి మనకు ఏప్రిల్ ఫిఫ్టీన్త్ రోజు, క్లోజింగ్ డేట్ వచ్చేసరికి మనకు మే ఫోర్టీన్త్ వరకు అయితే ఆన్లైన్ అప్లికేషన్స్ రిసీవింగ్ జరుగుతుంది. డేట్స్ ఫర్ మోడిఫికేషన్ వచ్చేసరికి మనకు మే ఫిఫ్టీన్త్ నుంచి ట్వంటీ ఫోర్త్ మే వరకు అయితే టెన్ డేస్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మనకు రిక్రూట్మెంట్ వేకెన్సీ చూసుకున్నట్టయితే పోస్ట్ వచ్చేసరికి కానిస్టేబుల్, పే లెవెల్ వచ్చేసరికి as per seven C P C level త్రీలో ఉంది. బేసిక్ పే వచ్చి twenty one thousand seven hundred. Medical standard B one follow అవుతున్నారు. అండ్ ఏజ్ వచ్చేసరికి క్రూషియల్ డేట్ వచ్చేసరికి జూలై ఫస్ట్కి అయితే కన్సిడర్ చేసుకుంటున్నారు. అండ్ ఆ జూలై ఫస్ట్కి మనకి ఏజ్ వచ్చేసరికి eighteen to twenty eight years ఉండాలి. టోటల్ వేకెన్సీస్ వచ్చేసరికి four two zero eight vacancies అయితే ఉన్నాయి టోటల్గా. అండ్ శాలరీ కూడా basic pay twenty one thousand seven hundred. రీసెంట్గా మనకు as per central government D A fifty percent reach అయింది. శాలరీ కూడా బాగానే ఉంటుంది. నెక్స్ట్ మనం ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్లో చూసుకున్నట్టయితే candidates waiting for final results of prescribed education qualifications are not eligible to apply. ఎవరైతే ప్రజెంట్ ఇప్పుడు నోటిఫికేషన్ ఎలిజిబిలిటీ ఏదైతే ఉందో దాని యొక్క ఇప్పుడు ఆ పర్సూయింగ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఎలిజిబుల్ కాదని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. ఆన్లైన్ అప్లికేషన్ నింపేటప్పుడు చాలా జాగ్రత్తగా నింపండి, ఎందుకంటే అదే ఫైనల్ పారామీటర్గా తీసుకుంటారు. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే క్రూషియల్ డేట్ వచ్చేసరికి ఏజ్ వచ్చేసరికి క్రూషియల్ డేట్కి మనకు జూలై ఫస్ట్ అయితే కన్సిడర్ చేసుకుంటున్నారు. ఎయిటీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వరకు అయితే ఉండాలి. ఆన్లైన్ అప్లికేషన్స్ మాత్రమే సబ్మిషన్ జరుగుతుంది, ఆఫ్లైన్ అలాంటిది ఏమి ఉండదు.
ఒక email I D and valid mobile number నుంచి అయితే మీరు అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవాలి, వన్ టైం అకౌంట్. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకు మోడిఫికేషన్ తర్వాత విండో అప్లికే మోడిఫికేషన్ విండో క్లోజ్ అయిన తర్వాత ఎలాంటి మోడిఫికేషన్ అయితే చేయడానికి వీల్లేదని చెప్పి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అండ్ స్టేజెస్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఏదైతే ఉందో, సెలక్షన్ ఎలా జరుగుతుంది అనేది చూసుకున్నట్టయితే సిబిటీ టెస్ట్ ఉంటుంది ఫస్ట్. అండ్ సిబిటీలో షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో based on performance in C B T వాళ్ళని physical efficiency test and physical measurement test and document verification D V వీళ్ళకైతే అనౌన్స్మెంట్ ఉంటుంది. రేషియో వచ్చేసరికి one is to ten one is to ten అయితే మెయింటైన్ చేయడం జరుగుతుంది రేషియో. ఎవరైతే సిబిటీ ఎగ్జామ్ రాసారో వాళ్ళ పర్ఫార్మెన్స్ బట్టి ఫిజికల్ ఎండ్యూరెన్స్ టెస్ట్కి, ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్కి అండ్ డీవీకి వన్ is to ten రేషియోలో పిలవడం జరుగుతుంది for male, female, ex service man as per merit. Ex service man వాళ్ళు ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ నుంచి ఎగ్జామ్షన్ ఇచ్చారు వాళ్ళకి. వాళ్ళు ఎలాగో ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్కి వెళ్తారు కాబట్టి ఒకవేళ ఏదైనా షార్ట్ ఫాల్ ఉంటే అడిషనల్గా క్యాండిడేట్స్ వన్ is to టెన్లో మళ్ళీ పిలవడం జరుగుతుంది as per their merit in C B T. Two rounds ఉంటాయి మ్యాక్సిమం. అంటే క్యాండిడేట్స్ వేరే జాబ్స్ వచ్చి రావడం, అటు వెళ్ళిపోవడం అలాంటివి ఏదైనా చేస్తున్నప్పుడు ఆ బ్యాక్లాగ్ పోస్ట్ క్రియేట్ చేయకుండా అడిషనల్గా లిస్ట్లో అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంది ఎగ్జామ్లో, one by third negative marking అయితే ఉంది సిబిటీలో. This post have not been identified as suitable for person with disability. P W D వాళ్ళ డిసబిలిటీ వాళ్ళకైతే ఎలిజిబుల్ కాదు. నెక్స్ట్ మనము డైరెక్ట్ వేకెన్సీ చూసుకున్నట్టయితే, యాజ్ డీటెయిల్డ్ వేకెన్సీ చూసుకున్నట్టయితే, డీటెయిల్డ్ వేకెన్సీస్ డిస్ట్రిబ్యూషన్ చూసుకున్నట్టయితే మనకు మెన్ అండ్ ఉమెన్ సపరేట్గా ఇచ్చారు. ఇది మేల్ కేటగిరీ, ఇది ఫీమేల్ కేటగిరీకి. యూఆర్కి ఫోర్టీన్ ఫిఫ్టీ ఉన్నాయి మేల్లో, ఎస్సీకి ఫైవ్ థర్టీ సిక్స్, ఎస్టీకి two sixty eight, O B C nine sixty six, E W S three fifty seven. Total వచ్చేసరికి male category three five double seven అయితే ఉన్నాయి. అలాగే ఫీమేల్కి వచ్చేసరికి మనకు యూఆర్కి two fifty six, S C nine ninety five, S T forty seven ఉన్నాయి, ఓబీసీ వన్ సెవెంటీ ఉంది, ఈడబ్ల్యూఎస్ సిక్స్టీ త్రీ ఉన్నాయి. అండ్ టోటల్కి వచ్చేసరికి సిక్స్ థర్టీ వన్ ఉన్నాయి. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి టోటల్లో టెన్ పర్సెంట్ వేకెన్సీస్ కాబట్టి ఫోర్ ట్వంటీ వేకెన్సీస్ అయితే వాళ్ళకి కేటాబడింది కేటాబడింది. నెక్స్ట్ మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ దగ్గర మనకు ఎనెక్షర్ ఏ అది చూడమంటున్నారు. And candidates must have the education qualification prescribed in employment notification from recognized board as on last date వచ్చేసరికి యాజ్ ఆన్ ఫోర్టీన్ ఫైవ్ ఏదైతే application online application last date ఉందో ఆ డేట్ లోపు అయితే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కంప్లీట్ అయి ఉండాలి. Those awaiting results of the final examination of the prescribed education qualification should not apply. ఎవరైతే ప్రజెంట్ పర్సూయింగ్లో ఉన్నారో వాళ్ళైతే ఎలిజిబుల్ కాదని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది.
ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి మనకు టెన్త్ పాస్ ఆర్ ఈక్వలెంట్ అని చెప్పి ఇక్కడ ఉంది కదా, tenth pass or equivalent from recognized board. ఇదైతే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కానిస్టేబుల్కి. ఎగ్జామినేషన్ ప్యాటర్న్ చూసుకున్నట్టయితే మనకు సిబిటీ ఉంటుంది, computer based test, tenth class matric లెవెల్లో ఉంటుంది. Pattern and syllabus of C B T వచ్చేసరికి మనకు టోటల్ డ్యూరేషన్ వచ్చేసరికి నైంటీ మినిట్స్ ఇక్కడ ఉంది కదా, ninety minutes and total questions one twenty questions ఉన్నాయి. Shall be awarded one mark for each correct answer. No mark shall be awarded for deducted for questions not attempted. One mark మనకు నువ్వు మీరు అటెంప్ట్ చేసిన క్వశ్చన్కి అయితే వన్ మార్క్ వస్తుంది. అండ్ అటెంప్ట్ చేయని క్వశ్చన్కి జీరో, ఎలాంటి మార్క్స్ అయితే ఉండదు. అండ్ నెగిటివ్ పెట్టితే వన్ బై థర్డ్ నెగిటివ్ అయితే ఉంది. Normalization of marks will be done for C B Ts held in multiple shifts. Multiple షిఫ్ట్స్లో exam conduct చేయడం జరుగుతుంది కాబట్టి నార్మలైజేషన్ అనేది ఉంటుంది. Minimum pass percentage for eligibility వచ్చేసరికి U R, E W S and O B C N C L వాళ్ళకైతే thirty five percent, S C S T అయితే థర్టీ పర్సెంట్ ఉంది. మార్క్స్ ఏవైతే సిబిటీలో స్కోర్ చేస్తారో అదే ఫర్దర్ స్టేజెస్ ఆఫ్ రిక్రూట్మెంట్కి ఎలిజిబుల్ అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సిలబస్ చూసుకున్నట్టయితే మనకు అర్థమెటిక్ ఉంది, general intelligence and reasoning thirty five, arithmetic thirty five, general awareness fifty marks ఉన్నాయి. Next physical efficiency test and physical measurement test వచ్చేసరికి కానిస్టేబుల్ ఎగ్జిక్యూటివ్ కానిస్టేబుల్ మేల్కి వచ్చేసరికి సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ రన్ ఏదైతే ఉందో అది మేల్ క్యాండిడేట్స్కి ఉంది, అది ఫైవ్ మినిట్స్ ఫార్టీ ఫైవ్ సెకండ్స్లో కంప్లీట్ చేయాలి. లాంగ్ జంప్ వచ్చేసి ఫోర్టీన్ ఫీట్, హై జంప్ వచ్చేసరికి four feets. And constable women May female categories ఏవైతే ఉన్నారో వాళ్ళకి సిక్స్టీన్ హండ్రెడ్ లేదు, ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ ఉంది. ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ వచ్చేసి త్రీ మినిట్స్ ఫార్టీ సెకండ్స్ ఉంది. Long jump nine nine feet దుంకా దుంకాలి and high jump three feet. Physical measurement test వచ్చేసరికి you're, EWS, OBC వాళ్ళకైతే మేల్ హైట్ వచ్చేసి వన్ సిక్స్టీ ఫైవ్, ఫీమేల్ వచ్చేసరికి one fifty seven. Chest unexpanded eighty ఉండాలి, ఎక్స్పాండెడ్ ఎయిటీ ఫైవ్ ఉండాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే హైట్ వన్ సిక్స్టీ ఫీమేల్ మేల్కి, ఫీమేల్కి అయితే వన్ ఫిఫ్టీ టూ, అన్ఎక్స్పాండెడ్ వచ్చేసరికి sixty seventy six point two, expanded వచ్చేసి ఎయిటీ వన్ పాయింట్ టూ ఉండాలి. ఫర్ గర్వాలీస్, గోర్ఖాస్, మరాఠాస్, డోగ్రాస్ ఏవైతే ఇక్కడ మెన్షన్ చేశారో స్పెసిఫైడ్ గవర్నమెంట్ వాళ్ళకైతే height male one sixty three, female one fifty five, chest chest unexpanded వచ్చేసరికి ఎయిటీ, ఎక్స్పాండెడ్ వచ్చేసి ఎయిటీ ఫైవ్. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. For sixteen hundred or eight hundred meters event only one chance will be given. For the remaining events long jump and high jump the candidates రెండు ఛాన్సెస్ ఉంటాయంట, లాంగ్ జంప్కి హై జంప్కి. రన్నింగ్ మాత్రం ఒకటే ఛాన్స్. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉండదు, ఓన్లీ ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ మాత్రమే ఉంటుంది. Candidate must qualify in all test as per above norms to be eligible for consideration. ఇక్కడ ఏవైతే కండిషన్స్ మెన్షన్ చేశారో టైమింగ్స్, రన్నింగ్ అయితే అది క్లియర్ చేయాలి. And long jump high jump కూడా మెన్షన్ చేసిన డిస్టెన్స్ ఏదైతే ఉందో అది క్లియర్ చేయాలి. Male candidates do not have minimum height shall not be consider for measurement of chest. ఎవరైతే మేల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హైట్ లేకపోతే వాళ్ళని అయితే డైరెక్ట్ డిస్క్వాలిఫై చేసేస్తారు. చెస్ట్ మెజర్మెంట్ ఓన్లీ మేల్ క్యాండిడేట్స్కే ఉంటుంది. If female candidates unexpanded chest measurement is below eligibility limit, expanded measurement shall not be taken and she will be treated as disqualified. P E T, P M T qualifying in nature, marks అయితే ఏముండవు. ఓన్లీ సిబిటీ మీదనే ఎక్కువ ఫోకస్ చేయండి. సిబిటీ మార్క్సే ఫర్దర్ స్టే ఫైనల్ మెరిట్కి మీకు కన్సిడరేషన్లో ఉంటుంది. ఇవి ఓన్లీ క్వాలిఫైయింగ్ ఇన్ నేచర్ మాత్రమే. Next document verification. First exam ఉంటుంది, సిబిటీ బట్టి మీకు షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత మీకు physical physical efficiency test, physical measurement test ఉంటుంది. దాని తర్వాత మీకు డీవీ ఉంటుంది. డీవీ వచ్చేసరికి వన్ is to ten రేషియోలో మెయింటైన్ చేయడం జరుగుతుంది. అలా రెండు రౌండ్లు ఉంటాయి. అంటే బ్యాక్లాగ్ వేకెన్సీ అనేది ఎవరైనా డ్రాప్ అవుట్ అయిపోతే నెక్స్ట్ రౌండ్ వాళ్ళకైతే ఎలిజిబుల్ ఉంటుంది. సిలబస్ కూడా చూసుకున్నాము, వేకెన్సీ చూసుకున్నాము. అండ్ ఫైనల్గా మనం చూసుకున్నట్టయితే ఈ వీడియోలో డీటెయిల్గా మనం వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయనేది క్లారిటీగా చూసుకున్నాము. క్వాలిఫికేషన్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏదేది కావాలో చూసుకున్నాము. Next distribution, vacancy distributions, C B T type, physical efficiency test, physical measurement test ఎలా ఉంటుంది, దాని మార్కింగ్ ఎలా ఉంటుంది, మార్క్స్ ఉంటాయా ఉండయా, క్వాలిఫైయింగ్ నేచర్ ఎలా ఉంటుంది అనేది, అండ్ డీవీ కూడా చూసుకున్నాము. ఈ వీడియోలో మనకు ఏమేమి ఒక రిక్రూట్మెంట్ సంబంధించిన అన్ని డీటెయిల్స్ దీంట్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అండ్ మనం కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. సో ఈ ఇన్ఫర్మేషన్ ఎవరైనా టెన్త్ క్లాస్ పాస్ ఉన్న ఉండి పోలీస్ మీద ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే అప్లై చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయాలనుకుంటే వీడియోని షేర్ చేయండి. లైక్ చేసిన తర్వాత కామెంట్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్కి కూడా షేర్ చేయండి. అండ్ ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే రేపటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి. క్లోజింగ్ డేట్ వచ్చేసరికి మే ఫోర్టీన్త్ అండి. అండ్ మోడిఫికే ఏదైనా మోడిఫికేషన్ చేయాలనుకుంటే మనకు మే ఫిఫ్టీన్త్ నుంచి ట్వంటీ ఫోర్త్ వరకు అయితే టైం ఇస్తున్నారు. Level three starting salary forty thousand దాకా ఉంటుంది. Forty to forty five thousand మధ్యలో అయితే ఉంటుంది. సో మంచి అవకాశం, టెన్త్ క్లాస్ మీద మనకు మంచి అవకాశం. పోలీస్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే అప్లై చేసుకోండి. ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫర్దర్ గ్రూప్స్లో కూడా షేర్ చేసుకోండి.
ఈ ఛానల్లో పోస్ట్ చేసే అప్డేట్స్ మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించి మీ కెరీర్కి ఉపయోగపడుతున్నట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా ఈ ఇన్ఫర్మేషన్, ఈ రిక్రూట్మెంట్స్ గురించి ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళతో ఇన్ఫర్మేషన్ని షేర్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Finally subscribe to Jobs Track Technical. Thank you.